హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, చూసే ప్రజెంట్ మనము pileru మార్కెట్లో అయితే ఉన్నామండి. ఇక్కడ చూసేటి ఈ పిల్లలన్నీ కూడా చిన్నపిల్లలు సంబంధించి అయితే ఎక్కువ చేస్తాం. ఈ పిల్లలకి ఎక్కువ ఎప్పుడు డిమాండ్ అనేది ఉంటుంది. సో ఎప్పుడు డిమాండ్ ఉండే పిల్లలు ఎవరు అంటే ఇవే 6 months, 4 months, 5 months, 6 months పిల్లలు అనేది ఎప్పుడు డిమాండ్ అయితే ఉంటుంది. షెడ్లో మేపుకోవడానికి ఎక్కువ మంది అడిగే పిల్లలు అనమాట. సో రేట్లు తగ్గినాయని చెప్తా ఉన్నారు. సో ఏం రేట్లు పోతున్నాయి, ఏమి చిన్నపిల్లలు అనేది మనం కనుక్కుందాం, క్లియర్గా మాట్లాడదాం. సో కొన్ని బ్యాచ్లు అయితే అడుగుతాము, ఏం రేట్లు పోతున్నాయి, ఎంతెంత రేట్లు పోతున్నాయి అని చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. సో షెడ్లో పిల్లలు కావాలనేసి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. సో ఎటువంటి సైజు పిల్లలు ఏం రేట్లు పోతున్నాయి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా అయితే మాట్లాడతాం అనమాట. పిల్లలు చాలా వచ్చినాయి, సరుకు మామూలుగా రాలేదు. సో పెద్ద పొట్టేళ్ళు అనేది ఇక్కడి నుంచి జరుగుతుంది. సో పెద్ద పొట్టేళ్ళు అనేది కాస్త తక్కువ వచ్చినాయి కానీ పిల్లలు అనేది ఎక్కువ వస్తున్నాయి. సో అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి చిత్తూరు డిస్టిక్, ప్రజెంట్ అన్నమయ్య డిస్టిక్ అనమాట. సో ప్రతి ఒక్క ఆదివారం ఉదయం 5 గంటలకు మార్కెట్ స్టార్ట్ అవుతుంది. సో బస్ స్టాండ్కి, ఆర్టీసీ బస్ స్టాండ్కి ఎదురుగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూడొచ్చు, మీకు ఏదైనా పిల్లలు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చి మార్కెట్లో తీసుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ నుంచి చూద్దామండి. సో చిన్న పిల్లలు అయితే ఉన్నాయి, ఇవి ఇక్కడ నుంచి అడుగుతా పోదాం రేట్లు. ఈ పిల్లలు చూస్తే అంత ఒక 3.5 నెలలు 4 నెలలు అట్లయితే ఉన్నాయండి. మంచి క్వాలిటీలో ఉన్నాయి పిల్లలు అయితే బాగున్నాయి, జంపులు అంతా బాగున్నాయి. రంగులు మాత్రం వచ్చేసరికి కొంచెం తెలుపు నలుపు మిక్సింగ్ అయితే ఉన్నాయి, ఎరుపు కూడా అయితే ఉన్నాయి. ఏం తనన్న జత అన్న కొనుక్కున్నారా అమ్ముతూ ఉండరా? అమ్ముతూ ఉండరు. జత ఏం చెప్తా ఉన్నారు? 16,000 చెప్తున్నారు. అంతా ఒక 4 నెలలు ఉన్నాయా? ఎక్కువ ఉన్నాయా? 4 నెలలు 16,000 అని చెప్తున్నారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు ఒక్కొక్క పిల్ల మనకి 8,000 రూపాయలని చెప్తున్నారు, తగ్గింపు అనేది ఉంటుంది, తగ్గించి వ్యాపారం చేసుకోవచ్చు. సో 8,000 రూపాయలు అయినప్పుడు 8,000 చెప్తున్నారా ఈ పిల్లని అనుకోవద్దండి. సో తగ్గించి మీరు మీ బేరం చేసుకుంటే ఇంకా 500 తగ్గచ్చు, 1000 తగ్గచ్చు, వాళ్ళు మీరు మాట్లాడేదాన్ని బట్టి తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. సో లైవ్ వెయిట్ మనం చూసుకుంటే ఒక్కొక్క పిల్ల 13, 14, 15 కిలోలు లైవ్ వెయిట్ అనేది వస్తుంది. మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక 6-7 కిలోలు రావచ్చు, 1 కిలో పెరగచ్చు, 1 కిలో తగ్గచ్చు అనమాట. సో దాంట్లో సంబంధించి అవైతే మనం చూస్తాం. దాని తర్వాత 7 చూద్దాము. ఇవేం చెప్తారన్నా? 13,000. సో 13,000 రూపీస్ అని చెప్తున్నారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 13,000 అయినప్పుడు ఒక్కొక్క పిల్ల మనకు 6 2 12, 6,500 రూపాయలు అనేది ఒక్కొక్క పిల్లని చెప్తారు. సో 6,500 రూపీస్ అని చెప్తారు కానీ వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఒక పిల్ల మనకంతా ఒక 3.5 నెల ఆ విధంగా అయితే ఉంటుంది. లైవ్ వెయిట్ మనం చూసుకుంటే ఒక 12 కిలోలు ఆ విధంగా రావచ్చండి. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు ధరలు అనేవి ఉంటాయి. సో ఇవన్నీ కూడా చిన్న పిల్లలే. సో ఇక్కడ చూస్తే కొన్ని నెల్లూరు పిల్లలు ఉన్నాయి, ఇంకా అటు పోతే మనకు లోకల్ పిల్లలు అయితే ఉన్నాయి అనమాట. సో ఇందులో కూడా ఎర్ర పిల్లలు అయితే ఉన్నాయి, కదిరి అనంతపురం సరుకు అయితే అన్నీ ఉన్నాయి. సో కొన్ని బ్యాచ్లు అడుగుదాం మనం నీట్గా చెప్తే ఏం రేట్లు పోతున్నాయి అనేసి. ఈడ ఒక 3 పిల్లలు అయితే పెట్టుకున్నాడు అన్న. ఇవేం చెప్తారన్న జతన్న? జత ఏం చెప్తారు? 20,000. ఒక్కొక్క పిల్లని 10,000 చెప్తా ఉంటారు. సో చూసుకోవచ్చండి, 10,000 రూపీస్ అనేది ఈచ్ వన్ చెప్తా ఉంటారు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. సో ఈ పిల్లలు చూసుకుంటే ఒక 5.5 నెలలు 6 నెలలు అట్లా వచ్చేట్టుకుండా అనమాట. ఒక పిల్ల 10,000 రూపాయలు అని చెప్తున్నారు. సో లైవ్ వెయిట్ మనం చూసుకుంటే ఒక 18, 20, 20 కిలోలుగా, ఒక కిలో ఎటో 20 కిలోలు వచ్చేటిగా ఉన్నాయి అనమాట.
హాయ్నా, ఎన్ని తెచ్చావనా?
హాయ్, బాగున్నావా? తెచ్చాము, ఒక 50 తెచ్చాము.
ఎట్లుందన్న మార్కెట్?
మార్కెట్ డౌన్ బా, full down.
Market down. Okay, ఇప్పుడు ఎన్ని పిల్లలు ఉన్నాయి ఇవి మన దగ్గర?
23 పిల్లలు ఉన్నాయి.
23 పిల్లలు ఉన్నాయి. ఏం రేట్లు ఉన్నాయన్నా? చిన్న పెద్ద రెండు సైజులు ఉన్నట్టు ఉన్నాయి ఇవే.
13.5 చెప్తాం జత.
ఈ పిల్లలు అన్నీ కూడా అంతా కూడా 13.5.
అన్ని జత 13.5.
దాంట్లో కూడా 500 1000 తగ్గుతుంది.
జత మీద వాళ్ళ బేరాలు ఉంటాయి.
బేరాలు ఉంటాయి.
సంత డౌను, అది పరిస్థితి.
సంత డౌను. ఇప్పుడు 2-3 వారాల నుంచి ఇట్లే ఉన్నట్టుంది ఇప్పుడు.
పూర్తి డౌన్ అయిపోయింది. ఎవరైనా కావాలంటే మన ఇంటి దగ్గర కూడా పిల్లలు ఉంటాయి. నా నెంబర్ వచ్చి 9502603544.
Okay, Hari Yadav.
Hari Yadav.
Okay ఓకేనా.
Okay చూడు పిల్లలు చూసుకో,
సో చూసుకోవచ్చండి, ఈ పిల్లలన్నీ కూడా 13.5 వెయ్యితో చెప్తా ఉన్నారు చెప్పడం.
లాంగ్ నుంచి ఫోన్ చేయొద్దండి ఆయన, వచ్చి కొనేవాళ్ళు చేయండి.
ఓకే ఓకే, ఈ పిల్లలన్నీ కూడా 13.5తో చెప్తా ఉన్నారు కానీ వ్యాపారం అనేది ఉంటుందండి, వ్యాపారం చేసుకోవచ్చు. సో చూడొచ్చు, మార్కెట్ అయితే డౌన్గా ఉంది బాగా అంటా అంటారు. సో ఈ పిల్లలు అయితే మనకు మామూలుగా రేట్లు ఉండే టైంలో 15, 16 అటు చెప్తారు. సో ప్రజెంట్ అనేది 13.5 చెప్తారు కానీ తగ్గింపు ఉంటుంది, ఇంకా కూడా రేట్లు తగ్గి ఉంటాయి అను కదనా? అంతే కదా అదే.
ఓకే చిన్న, ఎవరైనా మన ఛానల్ వేసి subscribe చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friend.
ఓకేనా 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 okay okay okay, thank you.
Okay
So అదే అనమాట. సో దాని తర్వాత చూద్దాం, ఇక్కడ మనకు ఇక్కడ బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ ఏం చెప్తారో చూద్దాం. అన్నా ఏ పేరన్నా? బాగున్నా. ఏం చెప్తున్నావు? 13,000, 13,000 రూపీస్ నేను చెప్తానండి. పిల్లలు బాగున్నాయి. సో ఇవంతా కూడా ఒక 3.5 నెల 3 నెలలు అట్లా అట్లా ఉన్నాయి. వ్యాపారం అనేది చేసుకోవచ్చు. 13.5 వెయ్యి చెప్తాను. ఎట్లుంది మార్కెట్? భలే మందంగా ఉంది. ఏం గుణం లేదంటావు? ఏం తక్కువ తెచ్చినావా? బండ్లు ఇంకా ఉన్నాయా? బాగా తగ్గినాయి రేట్లు. ఏమన్నా అడిగినారా లేదు? ఇప్పుడు 11,000తో అడుగుతున్నారు. చూడొచ్చండి. ఇవి చూస్తే మనకి చెప్పడం అయితే 13.5 వెయ్యి చెప్తే 11,000తో అడుగుతూ ఉన్నారంట. సో పిల్లలు అయితే బాగుండే. ఈ పిల్లలకు ప్రస్తుతానికి డిమాండ్ లేదు కాబట్టి తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయన్నమాట. సో చూడద్దు, ఇవన్నీ కూడా అవేనండి. మొత్తం కూడా సరుకు అంతా ఫుల్గా అయితే వచ్చింది. Hi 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 hi. So ఇవైతే రేట్లు అయితే ఒక రేటు చెప్తాను, అడిగే రేట్లు అనేవి చాలా తేడాగా అయితే ఉండదన్నమాట. వ్యాపారాలు జరుగుతున్నాయి, ఏం జరిగినా కూడా రేట్లు అనేది బాగా డౌన్గానే ఉన్నాయని చెప్తున్నారు. కొనేవాళ్ళు వర్షంలో అయితే వాళ్ళు ఒక మాట చెప్తున్నారు రేట్లు ఎక్కువ అనేసి, వీళ్ళైతే రేటు తక్కువ అని చెప్తున్నారు. ఎంత పడిందన్నా? ఎంత పడింది? ఎంత కొన్నారు? తమిళ ఎవరు వాంగినీங்க? 13,500 రెండు సేందియా? ఫ్రెండ్స్ చూస్తే రెండు కూడా 13,500 అయితే కొన్నారంట ఈ రెండు పిల్లలు. సో చూసుకోవచ్చు అనమాట. 13,500 జత మీద అయితే కొన్నారంట. ఓకేనా, thank you.
Bro,
ఆయన ఎన్ని తెచ్చారనా? ఎంత రేటు పోతున్నాయి?
46 తెచ్చినాము.
ఏం రేటు పోతున్నాయి
16.5, 16,000 పిల్లలు బట్టి పంపిస్తా ఉన్నాం.
పిల్లలు బట్టి? ఎట్లుంది మార్కెట్? రేటు ఎక్కువ ఉండే తక్కువ ఉండే?
ఈ రోజే పెద్దగా లేదు, ఈ రోజు ఏం లేదు.
ఏం లేదు పెద్దగా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము తిరుపతి నుంచి వచ్చినాము, చేసుకొని పోతా ఉన్నాం.
తిరుపతి నుంచి. ఓకే. రేట్లు ఏం?
అమ్ముకోవాలా, పోతా ఉండాలా, మళ్ళీ రేపు వారం రిజిస్టర్ చేసుకోవాలా.
అవునా? అవును అవునులే అవునులే.
10 రూపాయలు అంటే పోతా ఉంటాం.
ఇవి అయితే 15,500 వెయ్యి.
ఇవి 15,000 చెప్తున్నారు, 15, 15.5. ఫ్రెండ్స్ చూడొచ్చండి, ఇవి 15,000, 15,000, 15,500 రూపీస్ అని దేంట్లో చెప్తున్నారు. సో దాంట్లో వచ్చేసరికి 16,500 రూపీస్ అని చెప్తున్నారు. సో మొత్తం కూడా డౌన్లోనే ఉంది, కొంచెం పర్వాలేదు కొనే వాళ్ళకి. చూసుకోనండి, ఎందుకైనా కూడా ఇప్పుడు ఏదో బ్లూ టంగు, ఈ మూతి పుండు, నోరు పుండు అట్లాంటివి అనేది వస్తాయంట. సో ఏదో రేట్లు తగ్గినాయి కొన్నామని కాకుండా మీరు పిల్లలు అయితే చూసుకొని కొనుక్కోండి. ఓకే అండి, దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలు మన ఛానల్ వస్తానో చూడొచ్చు.